చిన్న వయసులో మీరు ఇలా చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ! చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఇంతమందికో స్ఫూర్తిగా మీరు నిల్చోవాలి.
ఓకే అండి. Thank you. Thank you so much.
నామాలు ఆహ్, నేను రోజు పన్నె ప తొమ్మిది రోజులు పఠించుకుంటే నాకు సమస్య పరిష్కారం అయింది.
అదే వారాహి అమ్మవారి నామాలు చదివారు.
ఆ! ఆ!
ఓకే. చదివిన నైన్ డేస్కే మీ సమస్య సాల్వ్ అయిపోయింది.
హ్మ్. పరిష్కారం. హ్మ్.
ఓకే.
నవరాత్రుల్లోనే.
నవరాత్రుల్లో చదివారు వారాహి అమ్మవి.
హ్మ్. హ్మ్.
ఓకే. ఓకే అమ్మా. అయితే ఇప్పుడు మీరు ఎలా వచ్చారు అమ్మవారి టెంపుల్కి?
మేము కారులో వచ్చాం. కారులో వచ్చాం.
ఆహా, అదే అమ్మవారి టెంపుల్కి అంటే ఇక్కడ ఉందని ఎలా తెలిసింది?
హ్మ్. మీరు యూట్యూబ్‌లో పెడితే చూసి ఆహ్, వచ్చాం.
ఉమ్. ఓకే. ఓకే. రాయలసీమ వెళ్ళాలనుకున్నారన్నారు కదా.
హ్మ్. రాయలసీమ వెళ్దాం అనుకున్నాం.
ఉమ్, దగ్గరగా తీసుకొచ్చాను అమ్మవారిని మీకు మీ అందరి కోసం. మీరు అంత కష్టపడక్కర్లేదు.
నిజమే.
<laughs> ఓకే అమ్మా, సరే.
రోజు మీరు యూట్యూబ్లో పెట్టిన మెసేజ్ చూసి వెంటనే మేము బయలుదేరి పెద్దాపురం నుంచి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాలని చెప్పి దర్శనం చేసుకున్నామండి. చాలా సంతోషం. అమ్మవారు కరుణా కటాక్షాలన్నీ కూడా మా కుటుంబం పైన ఉంటుందని చెప్పి మేము నమ్ముతున్నాం. ఈ వారాహి నవరాత్రులు కూడా మేమంతా చాలా మా మిస్సెస్ నేను కూడా చాలా దీక్షగా చాలా బాగా చేసుకున్నాం. సంతోషం. నవరాత్రులు అయిపోయిన తర్వాత మాకు అమ్మవారి దర్శనం కలిగింది, చాలా సంతోషం.
అదే ఆంటీ అన్నారు, మేము అది రాయలసీమ వెళ్దాం అనుకున్నాం అని చెప్పారు. మీరు అంత కష్టపడి వెళ్ళారని ఇక్కడ తీసుకొచ్చాను అమ్మవారిని అని అంటున్నాను. మీరు ఏం చేస్తారు అంకుల్?
నేను రిటైర్డ్ గవర్నమెంట్ సర్వెంట్ అమ్మ. నేను రే డిప్యూటీ రీజనల్ డిప్యూటీ కంట్రోలర్గా చేశాను.
Okay. Okay.
Legal metrology department. Legal metrology అంటే తూనికల కొలతల శాఖ.
Okay sir. Okay uncle. Great అండి.
నేను ఏలూరులో రిటైర్ అయిపోయాను.
ఏలూరులో రిటైర్ అయిపోయారు. Okay uncle.
ఇక్కడ కాకినాడ చేశాను నేను తొంభై రెండు వరకు, నైంటీ టూ వరకు, ఎనభై తొమ్మిది నుంచి తొంభై రెండు వరకు కాకినాడలో వర్క్ చేశాను.
నైన్టీన్ నైంటీ టూ వరకు. ఉమ్.
మొత్తం అన్ని నాకు మొత్తం ఏరియా అంతా, అంటే అప్పుడు నాకు ఆ ఊరు మీరు అప్పుడు ఇది ఇంత లేదు, వచ్చి ఉండను బహుశా నేను.
ఉమ్. ఉహుం.
అది
ఓకే అంకుల్. సరే, మీ ఇద్దరి పైన అమ్మవారి అనుగ్రహం ఎప్పుడూ ఉండాలి. అదే ఫ్యామిలీ, మీ కుటుంబం పైన అందరి మీద మళ్ళీ మీ మనోవాంఛ దర్శనం కలగాలి.
తప్పకుండా మా మా అల్లుడు గారు మా పాప ఇక్కడ కాకినాడలో ఉంటారండి.
ఉహుం.
మా పాప జనరల్ హాస్పిటల్లో general surgeon.
జా- okay okay. General surgeon
మా అల్లుడు గారు మా అల్లుడు గారు టీమ్ హాస్పిటల్లో వర్క్ చేస్తారు, Anaesthesia Team hospital, neuro star పక్కన ఉంది కదా
అల్లుడు గారు. okay. Team hospital తెలుసు అంకుల్, తెలుసు. టీమ్ హాస్పిటల్ తెలుసు అండి.
కరుణ మేడం గారు.
Okay okay.